కాకినాడ రూరల్ గంగరాజు నగర్లో జనసేన పార్టీ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఈ నెల ఇరవై మూడు నుండి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరుగుతాయని ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారని, ప్రతి అంశంలో దోపిడీ చేశారని ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. ఇప్పుడు విదేశాలకు వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరుతున్నారని, ద్వారంపూడి బియ్యం దోపిడీ చేసి కాకినాడ పోర్టు పరువు తీశారన్నారు. మంత్రి మనోహర్ తనిఖీల్లో పట్టుబడ్డ బియ్యం పీడిఎస్ బియ్యమే అని, తనిఖీలు ముమ్మరం చేస్తామని, మరిన్ని చెక్పోస్టులు ఏర్పాటు చేస్తామన్నారు. అక్రమ వ్యాపారం ఆగడాలు అరికడతామన్నారు.
రేపు ఇరవై మూడో తారీఖుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన డ్రీమ్ గ్రామ స్వరాజ్యం రావాలా, గ్రామంలో సమస్యలు గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలోనే గ్రామ సభ జరుగుతూ ఉంది. ఎన్ఆర్జీసీ ఏవైతే ఉన్నాయో ఇతర అంశాలు కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించినట్టు, శాశ్వత సమస్యలు అయితే శాశ్వత సమస్యలు, తాత్కాలిక సమస్యలు అయితే తాత్కాలిక సమస్యలు, ఇటువంటివన్నీ చేయడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా ఇవాళ మన సుమారు మనకి నలభై ఏడు నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి. నలభై ఆరు గ్రామాల్లో కూడా రేపు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా వారికి అందుబాటులో ఉన్న చోట ఇదే పిలుపుగా భావించి మెసేజ్ కూడా పెడతాం. ఇదే పిలుపుగా భావించి మీకు దగ్గరలో అంటే మీకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాలో ఉంటారు కాబట్టి ప్రతి చోట కూడా సమస్యలు మాకు వచ్చే సమస్యల కోసం ప్రజలే రాక్కర్లేదు, ప్రతిపక్షాలు కూడా రావచ్చు. ప్రతిపక్షాలు కూడా వచ్చి వారు పుట్టించిన సమస్యలు అయితే ఏంటి, ప్రజల్లో ఉన్న సమస్యలు అయితే ఏంటి, ఎందుకంటే గతంలో వారే చాలా సమస్యలు పుట్టించారు, అవి కూడా చెప్పచ్చు. ఇవాళ ఇంకొక విషయం, దొంగే దొంగ దొంగ అంటున్నట్టు ఒక బియ్యం దొంగ పోషకాహారాలు కలిపినటువంటి బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం పోషక పదార్థాలు లేవని చెప్పి పీడిఎఫ్ బియ్యంలో పోషక పదార్థాలు కలిపి మన దేశంలో ఉన్న దిగువ తరగతి ఉన్న వారందరికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ఎప్పుడో తీసుకున్నటువంటి నిర్ణయం అది. దాంట్లో పోషక పోషక పదార్థాలతో ఉంటుంది. ఈ దేశంలో ప్రజలు పోషక పదార్థాలతో ఉండాలంటే ఈ దొంగ ఈ దేశం నుంచి వేల టన్నులు, లక్షల టన్నులు ఈ పోషక పదార్థాలు విదేశాలకు ఎగుమతి చేసేస్తా ఉన్నాడు. దాన్ని చట్టం దానిపైన చేసుకునే విధానంలో చట్టం చేసుకుని వెళ్తుంటే పద్మనాభరెడ్డి గారి దగ్గర నేర్చుకున్నట్టున్నాడు ఉత్తరాలు రాయడం. ఉత్తరం రాశాడు దొంగ, బియ్యం దొంగ. ఏ ఉత్తరం రాశాడు ఏంటంటే, ఈ పోర్టు అట ఈ ప్రభుత్వం వల్ల ఈ పోర్టులో ఉన్న వాళ్ళందరూ ఉపాధి కోల్పోతా ఉన్నారట. ఈ పోర్టులో నుంచి బయటికి అట్లా షిప్పులు రావట్లేదట, దీనివల్ల పోర్టు దెబ్బతినేస్తుందంట. అంటే పోర్టు ద్వారా ఏ విదేశాలకు వెళ్ళాలన్నా, ఏదైనా దొంగ సరుకు వెళ్ళాలన్నా, దొంగ సరుకు రావాలన్నా ఎక్కడ వెళ్తే విమానాల ద్వారా వెళ్ళాలా, పోర్టుల ద్వారా వెళ్ళాలా, ఎక్కడ వెళ్ళాలా, కాలినడకన ఎవడో వెళ్ళరు కదా. ఈ రెండే రెండు మీద వెళ్తాం. ప్రభుత్వం అన్న దానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం మామూలు ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో చేస్తూ ఉంటుంది, ఆ చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది ఎప్పుడు. కానీ మరి దొంగలు కూడా పంపించేసి దొంగలు దొంగ వ్యాపారాలు కూడా చేసామంటే ఆల్రెడీ ఈ రాష్ట్రంలో డీజిల్ అమ్ముతా ఉన్నారు, ఇంకా మీరు ఇంకా వ్యాపారాలు ఇంకా చేస్తానే ఉన్నారు. మేము అధికార యంత్రాంగం సెట్ అయిన తర్వాత ఒక్కొక్కరి సంగతి ఈరోజు లాగుతా ఉన్నాం. ఇవాళ త్వరగా మొత్తం లేఅవుట్లన్నీ మొత్తం తీసి జియో ట్యాగ్ చేసి నాలుగు లేఅవుట్లన్నీ తీసి, ఎందుకంటే మహానగరాన్ని నిర్మిద్దామని చెప్పి మేము ఆలోచిస్తుంటే మీరు చుట్టూ నాలుగు లేఅవుట్లు చేసేసి చండాలం చేసేసి చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనకి ఉప ముఖ్యమంత్రి అయ్యి మన పక్కన ఉన్నాడంటే మన శుభ్రమైన బ్రహ్మాండమైన లేఅవుట్లు చేసి బ్రహ్మాండమైన ఊరిని తయారు చేసుకుంటామంటే మీరు లేఅవుట్లు కబ్జాలు చేసుకుంటాం. ఇక బియ్యం సంగతి గంతులోకి ఏం చెప్తున్నాడు, చచ్చారి చంద్రుడిలాగా నాకు మిల్లులు లేవు, వ్యాపారం లేదు. మరి మిల్లులు లేకుండా వ్యాపారం లేకుండా మీ బాబు మీ బాబు దానికి సివిల్ సప్లైస్కి ఎందుకు, మీ తమ్ముడు దీనికి ఎందుకు, అంతకుముందు మీ బాబు రైస్ మిల్లుకి అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఎందుకు అంటే రోడ్ అండ్ పోయి ఏమన్నా తీసుకొచ్చి రైస్ మిల్లు రైస్ మిల్ ప్రెసిడెంట్లు వేసి చేస్తారండి. ఇతనికి మిల్లులు లేవట, వ్యాపారం లేదట. మొత్తం టోటల్గా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఒక కేంద్రంగా ఒక ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇక్కడే ఇదే చోట ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇది చంద్రశేఖర రెడ్డి ద్వారానే స్మగ్లింగ్ కేంద్రం కాదు. ఒక్క బియ్యం ఒకటే కాదు, అనేక రకాలైనటువంటి చెత్త చెదారం, ఆయిల్ దగ్గర ఎన్ని రకాల గంజాయి ఎలా ఏం జరగాలి అన్నీ జరిగాయి. అలాగే ఇంకోటి ఉత్తరాలు ప్రజలకు నీకు నిజస్వరూపం ప్రతి ఒక్క జన ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి యాభై వేల చిల్లర మా యాభై ఆరు వేల చిల్లరతో మెజార్టీ తోటి మా కొండబాబు మీద ఓడిపోవడం జరిగింది. కోట్లు ఖర్చు పెట్టారు, బెదిరించారు, రకరకాలు ఎన్నో వర్గాలను బెదిరించారు, ఎన్ని రకాలుగా చేసి యాభై ఆరు అంటే నిన్ను తన్ని తరివేశారు ఊర్లోంచి. కోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకే కంగారు, నీకు వ్యాపారాలు లేవు కదా, నీకు రైస్ మిల్ లేవు కదా, నువ్వు గాంధీ వాడివా, దేశభక్తి గల వాడివా, వ్యాపారస్తులు అందరూ బాగుండాలని చెప్పి కోరుకునేవాడివా? ఎవరైనా వ్యాపారం చేయించావా ఐదు సంవత్సరాలు నువ్వు తప్ప ఎవరినన్నా? నువ్వు మీ బాబు మీ తమ్ముడు తప్ప ఎవరినన్నా ఏ వ్యాపారాన్ని చేయించావా? కోర్టులో మంచి నీళ్ళ దగ్గర నుంచి నువ్వే చేసుకుంటున్నావు. ఏ కంపెనీ కావాలని వాళ్ళు నీ నీ నీరే ఇవ్వాలా? నీ పోర్టు రెండో రోజే పోర్టు పోతడిపోయిందా? అసలు వెళ్ళిపోయాట, అసలు వెళ్ళిపోతున్నాయి, పోర్టు పోతడిపోయింది, ఇంకేందుకు పని చేయదు, ఇంకా అంత నాశనం అయిపోయింది అంటే వీళ్ళు దొంగ బియ్యం పట్టుకుని భారతదేశ పౌరులు పౌష్టిక తీసుకెళ్ళి విదేశాలకి అమ్మేస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో, భారతదేశం మీకు మీ పిల్లలకి పౌష్టిక పౌష్టిక పదార్థాలు ఇస్తూ ఉంటుంటే ఈ దొంగల చేతిలో పెడతా ఉన్నారు మీరు. ఈ దొంగలు దీన్ని వందల మీరు అమ్ముతున్న ఈ ఎనిమిది రూపాయలు రెండు వందల రూపాయలకి మూడు వందల రూపాయలకి వేరే దేశంలో మన పోషక పదార్థాలను అమ్మేస్తా ఉన్నారు. అది ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అసలు కాకినాడ పోర్టు పరువు తీసిన ద్వారంపూడి కుటుంబం కాదా? ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కాకినాడ పోర్టు పరువు అంటూ ఉన్న ఉన్న రోజుల్లో ఈ పరువు తీసిన ద్వారంపూడి కుటుంబం కాదా? ఇవాళ నాకు పోర్టు ఆగిపోతుంది, నాదెండ్ల మనోహర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు అంటే నాదెండ్ల మనోహర్ గారికి దొరికిన డెబ్బై వేల టన్నుల చిల్లరే పీడిఎఫ్ బియ్యం కాదా? అంటే ప్రభుత్వం డెబ్బై వేలు అరవై ఆరు వేలు ఎంతో పీడిఎఫ్ ఖచ్చితంగా ఇంకా గట్టిగా చెక్ చేస్తే చెక్ చేసిన మిల్లుల మేరకు అప్పటికే దొంగలు సర్దేసుకున్నారు. ఎక్కడికక్కడ రాత్రి రాత్రి తెల్లారిలో సర్దేసుకున్నారు. ద్వారపూడి ద్వారపూడి కూడా అన్ని రాత్రి రాత్రి టార్చ్ లైట్ వేసుకుని వెళ్తే అక్కడక్కడ బియ్యం కారు నాన్న వాళ్ళు అలా కనపడతానే ఉన్నాయి. అవి చెక్ చేస్తుంటే ఈవేళ పోర్టు దగ్గర ఒక చెక్ పోస్ట్ పెడితే దానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నారంటే పోర్టును నాశనం చేస్తారు, అయిపోయింది పోయింది అన్నారు. ఇంకేం కంగారు పడకండి, పోర్టు ఎప్పటికీ నాశనం అవ్వదు. పోర్టును ఎలా నిలబెట్టాలో తెలుసు, పోర్టులోకి రాకపోకలు ఎంత పెంచాలో మాకు తెలుసు, మా ప్రభుత్వానికి అన్నీ తెలుసు, మేము చేస్తాం. కానీ ఈ తనిఖీలు మరింత ముమ్మరంగా ఉంటాయి. మళ్ళా ఎక్కడన్నా పీడిఎస్ బియ్యం భారతదేశం ఇచ్చిన పోషక ఆహారాన్ని వేరే దేశాలకు కానీ అమ్మడానికి కానీ ప్రయత్నం చేస్తే చొక్కాతో ఇలాగ యాంకర్గా ఎలా తీసేస్తాం, అది బట్టి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది చెప్తా ఉన్నాం. నెక్స్ట్.
ఒకటైతే ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే పని లేదు, ప్రతి వారం పది రోజులు ఒకసారి నేను వస్తా, దీన్ని సరి చేసి దాకా నేను ఇక్కడ కంటిన్యూగా వస్తా అని చెప్తా ఉన్నారు. పీడిఎస్ స్కామ్లో ఉన్న వాళ్ళు ఎవ్వడూ కూడా తప్పించుకునే అవకాశం లేదు, ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరో రెండు చెక్ పోస్టులు కూడా వస్తాయని చెప్తా ఉన్నాను. మరో రెండు చెక్ పోస్టులు కూడా త్వరలో వస్తాయి. కానీ ఎప్పుడులాగా పోర్టుకి మటుకు రవాణా కొనసాగుతుంది. ఆ ఫెసిలిటీస్ కలగజేస్తాం. పోర్టుకి మటుకు జెన్యున్గా రవాణా చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా పెద్ద బందోబస్తు ఖచ్చితంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పోర్టు ఇరవై నాలుగు గంటలు రవాణా మటుకు అది మేము చేయగలం, మేము చేసి చూపిస్తాం. అది దొంగ వ్యాపారం దయచేసి అందరూ వినండి, దొంగ వ్యాపారం చేసేవాడు అన్న భయపడడం తప్పే ఇక్కడ ఉన్న ఎక్స్పోర్టర్స్ కానీ, హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు కానీ, లేబర్ మేస్త్రులు కానీ ఎవ్వరు కూడా మీరు ఎవరు భయపడక్కర్లేదు. మీ అందరికీ ఉపాధి ఉంటుంది, పోర్టు రన్ అవుద్ది, పోర్టుని మేము రన్ చేస్తాం. ఈ ఉత్తరాలకి భయపెట్టి నిన్న ఏదో మళ్ళా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మీటింగ్లు మళ్ళా పెట్టి ఏదో చేద్దామని చెప్పి ఇంకా ఆ భ్రమల్లో ఉండొద్దు. నీ మీద ఇంకా నీ ఒక చూడలేదని అనుకుంటున్నావేమో, అన్నీ గమనిస్తూ ఉన్నాం. చూసి టైం దగ్గరికి వచ్చింది, దగ్గర పడ్డది బాగా. నువ్వు ఇంకా మరింత ఉత్తరాలు రాసి మరీ దగ్గర తెచ్చుకుంటున్నావు, తెచ్చుకో. తెచ్చుకుంటే ప్రజలకు కూడా నీ సంగతి తెలియాలి కదా అనే సంగతి ఇవాళ చెప్తున్నాం. ప్రతి గ్రామ సభలో రేపు ఎవరు ఎవరు చేస్తాం ఈ బియ్యం గురించి, ప్రభుత్వం ఇస్తున్న పోషక ఆహారం గురించి ప్రతి గ్రామ సభలో ప్రతి ఊళ్ళో చెప్తాం. ఇక్కడి నుంచి పీడిఎఫ్ బియ్యం మీరు ఎలా వసూలు చేస్తారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మేము చూస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు చేసుకుంటాం. అదే చెప్తున్నా కదా, అదే ఒక చెక్ పోస్ట్ పెడితే ఆ భయం ఎందుకు కదా, వ్యాపారమే చేయని వాడికి భయం ఎందుకు, అతనికి ఎందుకు భయం? వ్యాపారం చేయలేకపోతే అంత పెద్ద పబ్లిక్ రిప్రజెంటేటివ్, పబ్లిక్ సీ అన్నారుగా, పబ్లిక్ బయటకు పంపన్నారు కదా. పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే ఇప్పుడు నేను నేను భయపడాలా? నా నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళు తోరంగి, నడకుదురు, పెరుగుదురు, అది పెద్ద ఎత్తున లేబర్ వస్తున్నారు, వాళ్ళకి పని లేకుండా పోతుంది. నేను నేను భయపడాలా? నా కాన్స్టిట్యూన్సీలో పని లేకుండా పోతుంది అందుకు. కానీ ఒక్కొక్కసారి ఒక దొంగను పట్టుకోవాలనుకుంటే పరిగెట్టేటప్పుడు ఎవరన్నా అడ్డొస్తే ఆయన పక్కన నెట్టుతో దొంగలు పట్టుకుంటాం. ఆ నెట్టేస్తే ఇతను ఇతను మనం నెట్టి ఇతని మీద కోపం నెట్టేసినట్ట కాదు కదా. అన్ని అన్ని చక్కదిప్పుతాయి పరిస్థితులు, అన్ని చక్కదిప్పుతాయి. మాకేంటంటే ఒక యుద్ధ వాతావరణం, యుద్ధం అయిపోయిన తర్వాత శిథిలాలతో ఉన్నటువంటి ఒక రాజధానిని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ మాకు అప్పచెప్పారు. ఆ శిథిలాలు ఇంకా శిథిలాలు తీసి దశలో ఉన్నాం, రెండు నెలలైంది శిథిలాలు తీసే దశలో ఉన్నాం. నిర్మా నిర్మాణం ఎలా చేపడతాం అన్నది మీరు చూద్దరు కానీ, కాకినాడ రూరల్లోనే చూద్దరు కానీ ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో కరెక్ట్గా ఎంత ఏం పడుతుందంటే శిథిలాలు ఎన్ని ఉన్నాయో, శిథిలాలు ఎంత లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయో, ఏమున్నాయో అన్ని తీసిన తర్వాత ఖచ్చితంగా మీకు నిర్మాణం.
అందరికీ నమస్కారం.
ఏండి అందులో పడిపోయి చనిపోయాడు.
అయితే అధికారులు అంటే మా నాకైతే ఉన్నారు, మీడియా ఉన్నారు, కాన్స్టిట్యూషన్ ఉన్నారు. అనుకుంటున్నాయా లేవా? మీరు ఆల్రెడీ ఆదేశించారు.
నేను ఆ వేళ తెలిసినంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. నాకు కూడా ఎట్లా తెలిసిందంటే అతనిది పోలవరం అంట, పోలవరం ప్రాంతం అంట. పోలవరం ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు, మా ఊరు అతను నెలలో పడి ట్యాంక్లో పడిపోయి చనిపోయాడు, అతనికి ఏదో పరిహారం ఇప్పించండి కొంచెం, చాలా పేద కుటుంబం అని చెప్పి ఆయన ఫోన్ చేశారు. అక్కడికి వెళ్తులోకి రెండు ట్యాంకుల్లో నీళ్ళు ఉన్నాయి, మెట్లు వేసి ఉన్నాయి, పచ్చటి రంగులో నీరున్నాయి. ద్వారంపూడి ప్రధాన అనుచరుడు కబ్జాలు దండాలు చేసిన అతను ఆ గణపతి అన్న అతను ఉన్నాడు, పోలీసు ఉన్నారు. అక్కడ ఏం జరిగిందంటే అతను జారి పడిపోవడం మాట అది అది వాస్తవం. అది అది వాస్తవం అయితే ఇన్స్పెక్టర్ ఆఫ్ కంపెనీస్కి ఫోన్ చేశాను. దానికి బోర్డులే, ఏ బోర్డు లేకపోతే బోర్డే లేకపోతే ఏ కంపెనీ అని చెప్పని ఎవరికి చెప్పనంటే దాన్ని ఏదో శ్రీకృష్ణ ఏదో చెప్పారు, చెప్తే ఇన్స్పెక్టర్ ఆఫ్ కంపెనీ సార్ ఫోన్ చేశారు. మా దాంట్లో అక్కడ రిజిస్టర్ మన మరో మన వాళ్ళకి ఎవరు ఎవరికి తెలియదు అన్నారు. అదే పెద్ద కన్స్ట్రక్షన్ కాదు, ఏదో రెండు గొట్టాలుని రెండు చెరువులు. అదే అదే తర్వాత తెలిసింది ఏంటంటే వాటర్ ఏమో పీబీసీ నుంచి తీసుకుని కంపెనీస్కి సప్లై చేస్తా ఉన్నారట. నేను ఫస్ట్ కనుక్కున్నది వాళ్ళ గురించి కనుక్కొని పూర్తి వివరాలు ఇమ్మని చెప్పాను. ఈ వేళ దాకా ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఇవ్వాల. నేను యాభై ఏళ్ళ బయట ఎందుకంటే కాదు కాదు నేను జేసీబీ పెట్టి అసలు అక్కడి నుంచి ఎన్ఎఫ్సి జిఎఫ్సి ఆ చివరి దాకా తుప్పలన్నీ చేయించమని చెప్పి మొన్న ఆదేశించాను. అది ఎలాంటి నేను ఒకటి అంటుంటే ఆయన రెండు అంటున్నాడు, ఇంకొక ఆయన మూడు అంటున్నాడు. ఆ రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా, వంద ఉన్నాయా, యాభై ఉన్నాయా, మొత్తం ఆ తుప్పలన్నీ తీసేస్తే ఎన్ని వస్తాయి, ఏం బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ ఆపరేషన్ తాలూకా ఇది మొక్కులు, అలాగే ఎలక్షన్ మొక్కులు, మన వాళ్ళందరికీ గవ్వ డ్రైన్ సేల్ చేద్దాం అని నలభై రూపాయలు తెచ్చి అన్ని చోట్ల వర్క్లు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఏదో కక్ష సాధింపు దారిలోకి వెళ్ళిపోయారు దగ్గరనే అన్న వాతావరణం తీసుకురావడం నాకు ఇష్టం లేదు, మా నాయకులకి ఇష్టం లేదు. ఎందుకంటే ఈవేళ ఈ రాష్ట్రానికి విదేశీయులు అయితే ఏంటి, బయట పరిశ్రమల నుంచి అయితే ఏంటి, పెట్టుబడులు కావాలి, పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలి, చేయాలి. లేదా ఏ ఘర్షణ అవ్వకుండా ఢిల్లీ వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టాలి. నేను నేషనల్ మీడియాలో రెండింటిని సెట్ చేసుకుని అన్ని దేశాలకి ఎవరన్నా ఇక్కడ పెట్టుబడి పెట్టాలన్నా, ఎవరన్నా ఇండస్ట్రీ పెట్టాలన్నా అన్ని దేశాలకి ఇక్కడ బాగోలేదు వాతావరణం అని తెలియజేయాలి. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. లేకపోతే నా నా అమ్మనే నా పిల్లల్ని తిట్టిన వాళ్ళు ఇక్కడ మెడకి తూరి ఎరేసారు, ఎవరన్నా వదిలేస్తారా? వాళ్ళు అంత అంత ఆలోచనతో ప్రజల గురించి అంత గొప్పగా, ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అంత గొప్పగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ నేరస్తులు ఇంకా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. రోడ్ల మీద తిరిగి ఉత్తరాలు రాస్తున్నారు ప్రేమ లేఖలు. అంత ప్రేమ లేఖలో పుస్తకాలు రాసుకోవాలంటే రేపు పొద్దున ఎలాగా లోపల కూర్చున్నప్పుడు రాసుకోవచ్చు, బ్రహ్మాండంగా రాసుకోవచ్చు. రాసుకునే రోజులు ఎదర చాలా రోజులు ఉన్నాయి కాబట్టి రాసుకోమని చెప్తాను.
సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకి
ఈ గది నిండి వదిలిచ్చారు. గల్లా పెట్టి అయితే నిల్లు నాలుగు రూపాయలు పోగేసుకుని ఒకటో తారీఖు తెల్లారితో ఆరు గంటలు చేయమనండి. ఒక రోజు రెండు సార్లు ఊరు చూస్తారు ప్రజలు, మూడోసారి ధర్నా చేయమని తరివి తరివి కొట్టేస్తారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఇవాళ ధర్నా చేస్తాను, నువ్వు సూపర్ సిక్స్ చేయలేదు, సూపర్ సిక్స్ కోదానికే ఓట్లు వేసేయలేదు ప్రజలకు. నీ యొక్క దౌర్జన్యాలు, నీ బాధలు పడలేక ప్రజలు అవతల పక్క ఓటేసి ఇంత మెజార్టీలు ఎప్పుడైనా విన్నారా అండి? ఎక్కడైనా విన్నారా, కన్నారా ఈ మెజార్టీలు? నా మెజార్టీ నాకే ఆశ్చర్యం వేసింది. విలీన గ్రామాల కోసం విలీన గ్రామాల కోసం ఇస్తే నేను ఒకటే చెప్పాను, ఫస్ట్ దాని మీద నేనైతే రెండిట్లకి దేనికన్నా ఓకే, కానీ ముందు అర్జెంట్గా మంచినీళ్ళు కావాలి, రోడ్లు కావాలి, డ్రైనేజీలు కావాలి. అది ఎవరు చేస్తే విలీనం చేస్తే అవుద్దా? పరిపాలించి దగ్గరుండి ఏటమ్మా నీకు ఎక్కడ డ్రైన్ కావాలి, ఎక్కడ ఇది కావాలి చేసి పరిపాలించేవాడు ఒకటి కావాలి. ఆ ఎలక్షన్ ఆ ఎలక్షన్ అయినా పర్లేదు, ఈ ఎలక్షన్ అయినా పర్లేదు. కార్పొరేటర్ కార్పొరేషన్లో కలిపేస్తే మేము పాతిక సీట్లతోటి మేము కార్పొరేషన్లో మేము భాగస్వాములు అవుతాం పెద్ద పెద్ద ఎత్తున, దానికి మాకు సంతోషమే. కానీ దీంట్లో ఉండి ఎన్నికలు జరిగితే మా సర్పంచ్ ఉంటారు, వాళ్ళతో డెవలప్మెంట్ చేసుకుంటాం. కాదు కాదు, నేను భూమి డబ్బు వస్తుంది కదా, అవన్నీ అయిపోతాయి, అన్నీ మారుతాయి. అందుకని ప్రజలకే నేను కలెక్టర్ గారిని కలిసాను, వీళ్ళు ఇచ్చిన వెంటనే సత్యబాబు గారిని, బాబీ గారిని సంతకాలు కూడా పెట్టించి తీసుకురమ్మని చెప్పాను వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు మా భాగస్వామి పార్టీ కోఆర్డినేటర్లు, వాళ్ళతో కూడా సంతకాలు పెట్టి చెప్పాను. నేను కలెక్టర్ గారు కలిశాను. కలెక్టర్ గారు మీరు దేనికి ఇదండి ప్రజాప్రతినిధిగా మీ మీ ఒపీనియన్ ఏంటని చెప్పి అడిగారు కలెక్టర్ గారు. అడిగితే నేను చెప్పాను, సార్ అది కాదు, మీరు గ్రామ సభలు పెట్టండి, మేము ఎవరో రాము, పొలిటీషియన్స్ రాము, మీరు గ్రామాల్లో ప్రజలకి ఏది అవసరం అనుకుంటున్నారో మీరు చేయండి, మీరు చెప్పి ఏ దేనికన్నా మేము సత్వరంగా చేయడానికి మీరు మాకు సహాయం చేయండి, ఏ దేనికన్నా సరే మేము సిద్ధమే. కానీ ఒకటి నాన్ లేఅవుట్ల వల్ల ఏమవుతుందంటే ఊరు సన్నబడిపోతుంది. ఇదే మహానగరాన్ని చేద్దామన్న ఒక ఆలోచనతో సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
అయిపోతుంది.
పిఠాపురాన్ని దీన్ని కూడా కలిపేసి ఒక పక్కనేమో టూరిజంకి అంటే పెట్టాం, మన సర్పవరం గుడిని టెంపుల్ టూరిజంలో పెట్టాం, రికమెండ్ చేసి పెట్టాం. కాదు ఇప్పుడు మాకు మంత్రి గారు అన్నాడు, మంత్రి గారు అన్నాడు కదా, వాళ్ళు మంజూరు చేసుకున్నారు, మంజూరు చేసుకున్నారు. వాళ్ళు భూములు కొనడం, గ్రావెల్ నింపడం, దానికి మంజూరు చేసుకున్నారు వేల కోట్లు.
అందరికీ నమస్కారం. ఈరోజు యాభై ఐదు వేలు యాభై ఆరు వేలు మంది మెజార్టీ కొండబాబు గారికి వస్తే ఇంకా అసలు ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు చంద్రశేఖర్ రెడ్డి గారు, కన్నబాబు గారు అసలు లేదు. ఇది ఈ ఈ రాజకీయాల్లో పనిచేయాలని చెప్పేశారు ప్రజలు. అటువంటి ఉత్తరాలు రాయడం కాదు, దమ్ముంటే ప్రజల్లోకి వచ్చి నువ్వు చేసింది ఏంటో మేము చేయలేదు ఏంటో చెప్తే బాగుంటుంది అనేది ఒక పాయింట్. రెండోది, ఈ ముప్పై వేల ఎకరాలు ముప్పై వేలు పట్టాలు ఇచ్చిన కాడ గ్రామంతో లేడు చంద్రశేఖర్ రెడ్డి. అది నాలుగు అడుగులు కలెక్టర్ గారు అంబుక్ చేయించుకున్నాడు. అక్కడ అడిగే వేసింది ఒక అడిగే, దాని మీద కూడా తీస్తాం. కన్నబాబు ఈ ఎలక్ట్రికల్ మీటర్లో మేము అప్పుడు కూడా చెప్పాం, ఏదైతే సాయి ఎలక్ట్రికల్ లో ఐదు వందల కోట్లు ఏదైతే దౌర్జన్యం జరిగిందో అది కూడా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాం, దాన్ని కూడా తీపిస్తాం. ఏదేమైనా వీళ్ళిద్దరిని బట్టలు ఇప్పి నడిపించి పరిస్థితి వస్తుంది, నోరు మూసుకూరుకోకపోతే ఇది కంపల్సరీగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మనోహర్ గారు వచ్చి ఇన్ని టన్నులు బియ్యం పట్టుకుంటే ఇది నాకు కాదని చెప్పాలండి, పనికి మాలిన ఎవడన్నా చెప్పకుండా ఉత్తరాలు ముద్రగడ పద్మనాభం కూడా పద్మనాభ రెడ్డి ఇప్పుడు మళ్ళీ ఉత్తరం మొదలు ఏంటంటే ప్రజాస్వామ్యంలో అసలు లేనట్టు లెక్క, ప్రజల్లో మాట్లాడాల. అటువంటిది కాకుండా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసే దోపిడీని అందరినీ కూడా ఒక సంవత్సరం కానీ చూసుకోకపోతే ఇది మొత్తానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చిపెట్టింది ప్రభుత్వానికి ఏళ్లే వైసీపీ ప్రభుత్వం. దానికోసం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మోడీ గారిని కలిసి ఈ రాష్ట్రానికి మౌలిక సదుపాయాలు అన్ని పట్టుకొచ్చి ఒక ఒక పట్టాలు ఎక్కించాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు తప్పును ఒప్పుకోమని సిగ్గు తెలుసుకోమని చెప్పు. నానాజీ గారి మీద ఎలక్షన్ ముందు దుర్మార్గులు ఎదవలు అందరూ మాట్లాడారు. ఆ ఎదవల సంగతి అన్ని సంగతి తేలుస్తాం, ఇప్పుడు కాదు. ఎదవలందరూ పనికిమాలిన ఎదవలందరూ ప్రెస్ మీడియా స్థాయికి ఉండాలని, అలాంటి కుక్క నోట్లో నోరెట్టకూడదని ఈ రోజు కూడా మాట్లాడలేదంటే నానాజీ గారు ఉందాతనం అని సందర్భంగా తెలియజేస్తూ ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా ప్రజలకు కావాల్సిన పాలన అందిస్తారు నానాజీ గారు. ఆయన వెనకాల మేము అంతా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.